ఒకరోజు ఒక చాలా పెద్ద గుడ్డు గిరగిరా తిరుగుతూ వచ్చింది. గుడ్డుపై కొంచెం ఆకుపచ్చ రంగు ఉంది. వావ్! ఇదెవరి గుడ్డు? అతని తల్లి అంత నిర్లక్ష్యంగా ఎందుకు ఉంది? అని ఆ వింత గుడ్డును చూసి ఆ అమ్మ Kodi ఆశ్చర్యపోయింది. ఆమె జాగ్రత్తగా దాన్ని తీసి తన గూటిలో పెట్టింది. పర్వాలేదులే, అందరూ నా పిల్లలే అని తనను తాను ఊరట చేసుకుంది. మిగతా చిన్ని గుడ్లు ఈ పెద్ద గుడ్డును చూశారు. వారికి అది కొంచెం విచిత్రంగా అనిపించింది. దానిని అవి అంతగా ఇష్టపడలేదు. అమ్మ Kodi విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అవి ఆ పెద్ద గుడ్డును జాగ్రత్తగా ఒక పక్కకు తోసేశాయి. ఈ గుడ్డు ఎక్కడి నుంచి వచ్చింది అని అవి తమలో తాము ఆశ్చర్యపోయాయి. అమ్మ Kodi తిరిగొచ్చి చూడగా అక్కడ ఆ పెద్ద గుడ్డు లేదని గమనించింది. ఆమె దానికోసం ప్రతిచోటా వెతికి చివరికి అది ఒక చెట్టు దగ్గర కనిపించింది. అయ్యో, నువ్విక్కడే ఉన్నావా అని ఆ Kodi దాన్ని జాగ్రత్తగా ఎత్తుకొని తన గూటిలో తిరిగి పెట్టింది. అదే సమయంలో మరికొన్ని కోళ్లు వచ్చాయి. అవి ఆ పెద్ద గుడ్డును చూసి ఆశ్చర్యపోయాయి. ఈ గుడ్డు చాలా విచిత్రంగా కనిపిస్తోంది. దీన్ని నువ్వెక్కడికన్నా విసిరేయి, ఇది ఒక రాక్షసునిగా మారొచ్చు అని చెప్పి అవి తొందరగా వెళ్ళిపోయాయి. కానీ ఆ తల్లి Kodi వాటి మాట వినలేదు. ప్రతిరోజూ దాని రెక్కలు విస్తరించి ఆ గుడ్లన్నీ కదలకుండా తన శరీరం కింద గట్టిగా ఉంచి వాటిని రక్షించింది. అవి చల్లబడిపోతాయని భయపడి ప్రతి గుడ్డును జాగ్రత్తగా అటూ ఇటూ తిప్పింది. అది తన గురించి తాను శ్రద్ధ తీసుకునే సమయం లేనంత బిజీగా మారిపోయింది. ఒకరోజు ఆ అమ్మ Kodi నీరు తాగడానికి బయటికి వెళ్ళింది. అదే సమయంలో కొన్ని ఎలుకలు ఆ గుడ్లను దొంగతనం చేయడానికి వచ్చాయి. ఆ ఎలుకలు వాటిని చూసి చాలా సంతోషించాయి. ఆ అమ్మ కోడికి ఏదో శబ్దం వినిపించి తిరిగి వచ్చేసింది. అది ఆ ఎలుకలను చూసి తన రెక్కలను విస్తరించి అరుస్తూ వాటి మీదకి ఎగబడింది. ఆ ఎ ఈ తల్లి కోడిని చూసి భయపడి పారిపోయాయి. ఆ అమ్మ Kodi తన బలమైన ప్రేమతో తన పిల్లలను కాపాడుకుంది. రోజులు గడిచే కొద్దీ ఆ అమ్మ Kodi మరింత బలహీనంగా తయారైపోయింది. తనకి చర్మం మరియు ఎముకలు మాత్రమే ఉన్నాయా అన్నట్టు తయారయ్యింది. చివరికి ఇరవై ఒకటవ రోజు వచ్చింది. ఆ పిల్లలు గుడ్డు పగలగొట్టుకొని బయటికి రావడం మొదలుపెట్టాయి. ఒకదాని తర్వాత ఒకటి గుడ్లన్నీ పగలగొట్టుకొని పిల్లలు బయటికి వచ్చాయి. అవి తమ చిన్నపాటి నోళ్లను తెరిచి శబ్దాలు చేస్తూ కొత్త రోజును ప్రారంభించాయి. కానీ ఆ పెద్ద గుడ్డు మాత్రం ఇంకా కదలకుండా గూటిలోనే ఉంది.
ఏమైంది? ఇది నిజంగా రాక్షసుడేనా అని ఆ అమ్మ Kodi కొంచెం ఆందోళన చెందింది. అది తన నోటితో ఆ గుడ్డును జాగ్రత్తగా తెరిచింది. అప్పుడే ఆ గుడ్డు సన్నగా బద్దలైంది. వావ్! ఈ గుడ్డు నుంచి బయటకొచ్చింది రాక్షసుడు కాదు, ఒక బాతు అని ఆనందించింది.